HK six టీవీకి స్వాగతం. Breaking news.
Fourteenth twenty twenty five రోజు మనము నేషనల్ లోక్ అదాలత్ని మన గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో జ- జ- జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను జిల్లా ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, మీ యొక్క అన్ని రకాలైన సివిల్, క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అన్ని రకాలైన సివిల్ కేసులు, అదేవిధంగా యాక్సిడెంట్ కేసెస్, మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్ అంటే కుటుంబ తగాదాలకు సంబంధించినవి, ఫ్యామిలీ మ్యాటర్స్, భార్యాభర్తల మధ్యలో కలహాలు, ఈ అన్ని రకాలైన కేసులు కూడా మీరు ఇక్కడ లోక్ అదాలత్లో రాజీ చేసుకొని మీరు మీ డబ్బుని, మీ సమయాన్ని సేవ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆ, తరపున నేను ప్రజలందరికీ మీ మీ కేసులన్నింటినీ కూడా, రాజీ పడదగ్గ అన్ని రకాలైన కేసులను కూడా రాజీ చేసుకొని మీరు ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా సివిల్ కేసెస్లో ఎప్పుడైతే మీరు కేసులు రాజీ పడతారో వాటిల్లో మీకు మీరు కట్టిన కోర్ట్ ఫీజు వాపస్ అవుతుంది, వా వాపస్ ఇవ్వబడుతుంది. మీరు కట్టిన కోర్ట్ ఫీ మొత్తం వాపస్ వస్తుంది. అదేవిధంగా ఆ, ఈ లోక్ అదాలత్ అవార్డు మీద మళ్ళీ ఇంకా అప్పీల్ ఏమీ ఉండదు, ఇది ఫైనల్ అవుతుంది. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.